Hello friends, welcome to M I stitching. ఎంతో అందమైన ఫ్లవర్ వాజ్ డిజైన్ అండి. చాలా సింపుల్గా ఉంటుంది. హ్యాండ్కి ఇలా షేప్ అయితే హ్యాండ్ పైన కట్ మార్కింగ్ వేసుకోండి. రెండు హ్యాండ్స్ ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని పిన్ అయితే సెట్ చేసుకొని ఇలా మార్కింగ్ అయితే వేసుకొని నీట్గా క్లాత్ని అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు మనము పిన్స్ అనేది తీసేసుకొని రెండు లైనింగ్లకి ఒకటేసారి అయితే కట్ చేశాను నేను. ఇప్పుడు మనము ఒక లైనింగ్ మెయిన్ క్లాత్ పైన పెట్టి స్టిచ్ ఎలా వేసుకోవాలో, ఈ డిజైన్ ఎలా డిజైన్ చేసుకోవాలో చూపిస్తానండి. చూడండి, ఇలా మెయిన్ క్లాత్ పైన పెట్టేసుకొని లైనింగ్ క్లాత్ని ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోండి. నీట్గా క్లాత్ అనేది పిగలకుండా పాదము ఖర్చు వదిలిపెట్టుకొని నీట్గా కట్ చేసిన మార్కింగ్ చుట్టూ అయితే ఇలా ఒక స్టిచ్చింగ్ అయితే వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ డిజైన్. ఈ డిజైన్తోనే మనము మూడు వెరైటీస్ అయితే పెట్టుకోవచ్చు. ఎలా అనేది చెప్తాను వినండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఉన్న చుట్టూ ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా తీసేసుకోవాలి. పైవైపు చుట్టూ ఇలా చిన్న చిన్న ఖర్చులు పెట్టుకోవడం వల్ల షేప్ అనేది నీట్గా తిరుగుతుంది. ఇలా మొత్తం అయితే క్లాత్ నీట్గా తిరగదిప్పేసుకోండి. షేప్ అనేది చాలా నీట్గా కనపడుతుంది. ఇలా నీట్గా తిరగదిప్పేసిన తర్వాత పైవైపు ఒక స్టిచ్ అయితే వేసుకోండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు బయట స్టిచ్ చేయించుకోవాలన్నా లేదా మీరే ఈజీగా స్టిచ్ చేయించుకోవాలన్నా ఇలాంటి వీడియోస్ అయితే చాలా బాగా ఉపయోగపడతాయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డిజైన్ నచ్చితే చివర్లో అయినా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలా ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇలా నీట్గా లైనింగ్ క్లాత్ పైన ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత చుట్టూ ఉన్న అడ్జస్ట్ క్లాత్ని అయితే నీట్గా తీసేసుకోవాలి. ఇలాగా రెండు హ్యాండ్స్ని ఇలాగే స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా తీసేసుకోవాలి. చూడండి, షేప్ అయితే చాలా నీట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు వీటికి మనము చిన్న చిన్న బీడ్స్ అయితే కుట్టాలి. నేనైతే ఫస్ట్ వైట్ థ్రెడ్ అయితే ఎక్కించుకున్నానండి. కింద సిల్వర్ వచ్చేసింది కదా, పూసలు కూడా వైట్ కదా అనేసి, కానీ వైట్ సెట్ అవ్వలేదన్నమాట. అందుకే దారం మళ్ళీ చేంజ్ చేశాను. మీరు స్టిచ్ చేసేటప్పుడు కలర్ ఏ కలర్ సెట్ అవుతుందని చూసుకొని ఒకటేసారి అయితే ఎక్కించేసుకోండి. ఇలా పూసలు అయితే ఎక్కిచ్చేస్తున్నాను. నేను పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో బీడ్స్ అనేటివి కుడదాం అనుకున్నాను. దానికన్నా ఓన్లీ వైటే నీట్గా సెట్ అవుతుంది అనిపించేసి మళ్ళీ ఓన్లీ వైట్ బీడ్స్ అయితే కుట్టేసుకుంటున్నాను.
చూడండి, చూడ్డానికైతే లుక్ అయితే చాలా బాగుంటుంది. నేను హ్యాండ్కి పెట్టి కూడా చూపిస్తాను. అలాగే ఎలా ఇంకా వెరైటీ మోడల్ వీటిలో కుట్టుకోవచ్చు అనేది కూడా చూపిస్తానండి. మనము ఇలా ఫ్లవర్ వాజ్ టైప్లో హ్యాండ్ అయితే కట్ చేసుకొని కింద సైడ్ నేను బీడ్స్ అయితే కుడుతున్నాను కదా, ఆ బీడ్స్ ప్లేస్లో మనము చిన్న చిన్న థ్రెడ్స్ అయితే ఇంటూ షేప్లో కుట్టుకొని కింద వైపు కుచ్చు పెట్టుకున్నాము అంటే చాలా బాగుంటుంది. అదొక ట్రిక్. ఇప్పుడు నేను ఆల్రెడీ ఒక డిజైన్ చేశాను కదా, ఇదొకటి. ఇంకొకటి ఏంది అంటే మనము ఫ్లవర్ వాజ్లో పైన ఇట్లా ఓన్లీ కోన్ టైప్లో షేప్ ఇచ్చాం కదా, చూపిస్తాను చూడండి. నేను hand design అయితే రెడీ అయిపోయింది. ఇలా హ్యాండ్కి ఎక్కించుకున్నప్పుడు అక్కడ మనమైతే ఒక చిన్న కుచ్చు పెట్టాము అంటే డిజైన్ అయితే ఇంకా సూపర్ హైలైట్లో అయితే వస్తుందండి. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఆ డిజైన్ కూడా చూపిస్తాను. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.